మునిపెన్నడూ లేని విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అయితే పదో తరగతి పరీక్షా ఫలితాలు పద్దెనిమిది రోజుల్లో రిలీజ్ చేసింది. అయితే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో స్టేట్ టాప్ ర్యాంకర్గా నిలిచారు కొంతమంది విద్యార్థులు. అయితే five ninety seven top rank విద్యార్థికి సంబంధించిన మార్క్స్గా కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అయితే గుర్తించింది. అయితే ఐదు వందల తొంభై ఏడు మార్కులు సాధించినటువంటి విద్యార్థి మనతో ఉన్నారు. ప్రకాశం జిల్లా దర్శికి సంబంధించిన విద్యార్థి మనతో ఉన్నాడు. అతనితో మాట్లాడదాం. బాబు చెప్పు, ఎలా ఈ ఈ ఫైవ్ నైంటీ సెవెన్ మార్క్స్ తోటి స్టేట్ ఫస్ట్ మరియు డిస్ట్రిక్ట్ ఫస్ట్గా నిలిచారు, అసలు ఎలా ఉంది, మీ అనుభవాలు ఏంటి?
నాకు చాలా ఆనందంగా ఉంది. ఫస్ట్ ఈ మార్క్స్ ఎన్ని వస్తాయని చెప్పి నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. నేను ఒక గోల్ అనేది సెట్ చేసుకున్నా కానీ నా మార్క్స్ నా గోల్స్ కన్నా ఎక్కువ వచ్చేసినాయి. నాకు చాలా ఆనందంగా ఉంది. దీంట్లో నా ప్రతి ఒక్క టీచర్ చేసిన కృషి, మా పేరెంట్స్ చేసిన కృషి, అందరు నాకు ఇచ్చిన సపోర్ట్ ఎంతో ఉంది దీంట్లో. ఈ
ఎట్లా మీ పేరెంట్స్ ఏ విధంగా సహకరించేవాళ్ళు, మీ పేరెంట్స్ గురించి రెండు మాటలు చెప్పండి.
మా పేరెంట్స్ నన్ను చిన్నప్పటి నుంచి ఒక మంచి స్కూల్లో జాయిన్ చేశారు. జాయిన్ చేసి నన్ను డైలీ తీసుకెళ్ళి వదిలిపెట్టేవాళ్ళు, తీసుకొని వచ్చేవాళ్ళు. నా కోసం చిన్నప్పుడైతే డై డైలీ క్యారేజ్ కానీ మొత్తం తీసుకొని వాళ్ళు చదివించేవాళ్ళు నన్ను. నన్ను చాలా తపనతో వాళ్ళు నన్ను చదివించారు. వాళ్ళు పెద్దల పెద్దగా చదువుకోలేదు కానీ నన్ను బాగా చదివించుకోవాలని చెప్పేసి వాళ్ళు చాలా ఆసక్తితో ఆశతో నన్ను చదివించారు.
నాన్న, అమ్మా నాన్న ఏం చేస్తుంటారు, పేరెంట్స్ ఏం చేస్తూ ఉంటారు?
మా ఫాదర్ వచ్చేసరికి వెజిటేబుల్ బిజినెస్ మ్యాన్, మా అమ్మ హౌస్ వైఫ్. వాళ్ళిద్దరూ చేసే పనితో సంబంధం లేకుండా నన్ను బాగా చదివించుకున్నారు. చాలా.
దీనికి సంబంధించి ముందు ముందుగా ఎటువంటి గోల్స్ ఉన్నాయి, దీని తర్వాత నెక్స్ట్ స్టెప్ ఏంటి?
నేను నెక్స్ట్ నేను నెక్స్ట్ ఎంపీసీ తీసుకొని మంచి ఐఐటి లెవెల్లో మంచి సీట్ కొట్టుకోవాలనుకుంటున్నాను. ఐఐటి అనేది నా టార్గెట్. ఐఐటిలో చదివి నేను బయటకు వచ్చి మంచి సాఫ్ట్వేర్ కంపెనీలో జాబ్ చేస్తూ నేను సివిల్స్ కూడా ప్రిపేర్ అయ్యి సివిల్స్ కూడా కొట్టాలనుకుంటున్నాను. అది నా టార్గెట్.
ఎలా స్కూల్కి సంబంధించిన విషయాలు ఏంటి, అసలు స్కూల్లో ఏ విధంగా ఉండేది, స్కూల్లో ఎవరెవరు మీకు ఏ విధంగా సహకరించేవాళ్ళు ఈ చదువు చెప్పేటప్పుడు కానీ, చదివించే స్టడీ అవర్స్లో కానీ?
నేను కిజిజీ హై స్కూల్ దర్శి నుంచి మా ద కిజీ హై స్కూల్ దర్శిలో చదువుకున్నాను. నేను from nursery to tenth class నాకు మొత్తం స్కూల్ స్టడీస్ మొత్తం కిజీలో కంప్లీట్ చేశాను. నేను నా ఏజ్ త్రీ ఇయర్స్ ఉన్నప్పుడు నేను కిజీలో జాయిన్ అయ్యాను. అప్పటి నుంచి ఇప్పుడు నా ఏజ్ సిక్స్టీన్, ఇప్పుడు దాకా ఒకే స్కూల్లో కంటిన్యూ అవుతూ వాళ్ళు నాకు ఇచ్చిన సపోర్ట్ని చాలా వరకు నేను యూజ్ చేసుకుంటూ ఈ మంచి టార్గెట్ని నేను చేసి చేశాను. నాకు చిన్నప్పటి నుంచి కూడా మా పేరెంట్స్ కన్నా కానీ నేను స్కూల్లోనే ఎక్కువ ఉన్నాను. నా టీచర్స్ నాకు ఇచ్చిన సపోర్ట్ చాలా ఎక్కువ. ఫస్ట్ ఆఫ్ ఆల్ మా మా principal sir Ramanath sir and head master sir Antony sir, వాళ్ళు మమ్మల్ని చిన్నప్పటి నుంచి ఏ టీచర్ మాకు కనిపించకపోయినా వాళ్ళు మాకు డైలీ కనిపించి మాకు సపోర్ట్ చేసేవాళ్ళు. దాని తర్వాత మా సబ్జెక్ట్ టీచర్స్, ప్రతి ఒక్క subject teacher Telugu, Hindi, English, maths, science, social, all teachers వాళ్ళంతా నాకు ఎంత శక్తి చాలా వాటికి నాకు మోటివేషన్ ఇచ్చి చాలా నన్ను ముందుకు తీసుకెళ్ళారు. వాళ్ళే ఎంత టార్గెట్ని సెట్ చేయగలవు, నువ్వు చేయగలవు, నువ్వు చేసి చేసి చేయగలవు అని చెప్పి వాళ్ళు మాకు సపోర్ట్ ఇచ్చారు. అందువల్ల నేను ఇప్పుడు ఈ పొజిషన్లో ఉన్నాను.
మనతో వాళ్ళ మదర్ కూడా ఉన్నారు, ఆమెతో కూడా మాట్లాడదాం. మేడం చెప్పండి, మీ బాబు ఫైవ్ నైంటీ సెవెన్ మార్క్స్తో స్టేట్ ర్యాంక్ మరియు డిస్ట్రిక్ట్ ర్యాంక్ సాధించారు. అయితే మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా హ్యాపీగా ఉందండి. First of all A tenth class students అందరికీ కంగ్రాచులేషన్స్. మా బాబు త్రీ ఇయర్స్ నుంచి అక్కడే పెరిగాడు. మా కాడ పెరిగిన దానికన్నా స్కూల్లో ఉన్నదే ఎక్కువ. బాగా చదివాడు, బాగా కృషి చేశారు సార్ వాళ్ళు కూడా. చాలా సంతోషంగా ఉంది.
చిన్నప్పటి నుంచి ఈ విధంగానే చదువులో ఉండేవాడు, రాణించేవాడా, లేకపోతే రీ రీసెంట్గా మీరు ఏమన్నా కొంత కొంత ఏజ్ వచ్చిన తర్వాత బాబుని ఎప్పుడు కేరింగ్ తీసుకుంటా ఉంటారు పిల్లలు, అలా ఏమైనా చేశారు? స్టార్టింగ్ నుంచి ఇలాగే ఉండేవాడా లేకపోతే ఏంటి?
స్టార్టింగ్ నుంచి బాగా స్టడీలో ముందుగా ఉంటాడు. మేము ఇంటికాడ కూడా కొంచెం చెప్తా మోటివేషన్ అట్లా ఇట్లా అని, ఎక్కువ టెన్షన్ పడొద్దు, బాగా చదువు నాన్న చదువుతావు అని అని చెప్పాము. అలానే రాణించాడు. కిజియా స్కూల్ బాగా టాప్లో నిలవడం మాకు చాలా సంతోషంగా ఉంది.
బాబు చెప్తున్నాడు పూర్తిగా మా అమ్మ నాన్న చదువుకు సంబంధం లేకుండా తక్కువ చదువుకున్నప్పటికీ కూడా నా పట్ల చాలా కేరింగ్ తీసుకునేవాళ్ళు అని చెప్పేసి. ఇద్దరిలో ఎవరు ఎక్కువగా ఆ బాబు పట్ల కేరింగ్ ఉండేవాళ్ళు?
అంటే వాళ్ళ తాతయ్య నాయనమ్మ బాగా ఇంట్రెస్ట్ వాళ్ళని బాగా చదివియాలని. కానీ రీసెంట్గా వాళ్ళ తాతయ్య గారు చనిపోయాడు. ఇద్దరం బాగానే చదువు కేరింగ్ తీసుకున్నాం.
ఇప్పుడు చాలా సంతోషపడతారండి ఎక్కడున్నా కూడా వాళ్ళు. అలాగే బాగా ఇంకా మంచి మార్క్స్ సాధించి ఇంకా అనుకున్న ఆశయాన్ని రీచ్ అవ్వాలని ఆర్టీవీ తరఫున కూడా మేము కూడా కోరుకుంటాం. ఆ స్కూల్ యాజమాన్యం కూడా మనతో ఉన్నారు, ఆయనతో కూడా మాట్లాడదాం. సార్ చెప్పండి, బాబు త్రీ థర్డ్ క్లాస్ నుంచి కూడా మీ దగ్గర చదువుతున్నాడు. దాదాపు మా ఇంట్లో కన్నా ఇక్కడే ఎక్కువగా వాళ్ళ స్కూల్లోనే ఎక్కువ ఉన్నాడని చెప్పి వాళ్ళ పేరెంట్స్ చెప్తున్నారు. మీ అనుభవాలు ఏంటి బాబు పట్ల?
ముందుగా ఐదు వందల తొంభై ఏడు మార్కులు మా అజయ్ జశ్వంత్ సాధించినందుకు మేమెంతో గర్వపడుతున్నాం. ఈరోజు మా అధ్యాపక బృందానికి కూడా నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నాను. బాబు చిన్నప్పటి నుంచి కూడా చాలా చురుకుగా, చలాకీగా, అన్ని విషయాల్లో చాలా ముందుగా ఉండేవాడు. ఆ బాబుని ఫస్ట్ నుంచి కూడా మేము అందరం ఐడెంటిఫై చేసాం. వీడిని చాలా బాబుని జాగ్రత్తగా మనం తీసుకొని వస్తే ఏ రోజైనా మంచి టార్గెట్ని రీచ్ కాగలడని. అదేవిధంగా పదో తరగతిలో మేము ఆశలు పెట్టుకున్నాము. మా ఆశల్ని ఆశయాల్ని అబ్బాయి ఫుల్ఫిల్ చేశాడు.
మొత్తం మీద చూసుకున్నట్లయితే ఏదైతే జస్వంత్కి సంబంధించి ఫైవ్ నైంటీ సెవెన్ మార్క్స్ తోటి స్టేట్ మరియు డిస్టిక్ ర్యాంక్ సాధించాడని చెప్పి స్కూల్ యాజమాన్యం చెప్తున్నారు. At the same time parents కూడా ఆ స్కూల్ యాజమాన్యానికి కూడా ధన్యవాదాలు తెలుపుతూ దాదాపు మూడు సంవత్సరాల నుంచి ఆ బాబు ఏజ్ మూడు సంవత్సరాల నుంచి కూడా ఆ స్కూల్లోనే మా విద్యార్థి చదువుతా ఉన్నాడు, మా బాబు చదువుతా ఉన్నాడు అని చెప్పేసి ఆనందం వ్యక్తం చేస్తూ ఉన్నారు. అయితే ముందు ముందు అతను సాఫ్ట్వేర్ వైపు రంగంలో వెళ్ళాలి, సివిల్స్ కొట్టాలనే ఆకాంక్షతోటి ఆశయంతో ముందుకెళ్తా ఉన్నాడు. ఆ ఆశయాలన్నీ కూడా నెరవేరాలని ఆర్టీవీ తరపున కూడా కోరుకు కోరుకుంటున్నాం. కెమెరా పర్సన్ లక్ష్మణ్తో చైతన్య, ఆర్టీవీ, ప్రకాశం జిల్లా, దర్శి నుంచి.